SriMahaVishnu యొక్క Dashavataras మనకేమి నేర్పిస్తుంది? 1. మత్స్యావతారం. చేప నీటిలో ప్రతికూల పరిస్థితుల్లోనూ ఏ విధంగా ఈదుతుందో అదేవిధంగా జీవితంలో ప్రతికూల పరిస్థితుల్లోనూ మన సంసారాన్ని ఈదాలి. 2. కూర్మ అవతారం. తాబేలు అవసరం లేనప్పుడు ఏ విధంగా ఇంద్రియాలను వెనక్కి తీసుకుంటుందో అదేవిధంగా మనం పనులు లేనప్పుడు ఇంద్రియాలను కట్టివేసి ధ్యానం చేయాలి. 3. వరాహావతారం. వరాహం ప్రపంచ భారాన్ని ఏ విధంగా మోస్తుందో అలాగే ఇంటి బాధ్యతలను మోయాలి. 4. నరసింహావతారం. మనలోని అజ్ఞానాన్ని చీల్చి చెండాడాలి. 5. వామన అవతారం. మొదటి అడుగు భౌతికంగాను, రెండవ అడుగు ఆధ్యాత్మికంగాను జీవిస్తూ మరి మూడవ అడుగును మనలోని అహంకారాన్ని గుర్తించి బలి ఇవ్వాలి. 6. పరశురామ అవతారం. లక్ష్యం కోసం పట్టుదలతో ముందుకెళ్ళాలి. 7. రామ అవతారం. ధర్మయుతంగా జీవించాలి. 8. కృష్ణ అవతారం. ఎన్ని కష్టాలు ఎదురైనా ఆనందంగా ఉండాలి. 9. బుద్ధావతారం. జ్ఞానాన్ని పెంచాలి. 10. కలికి అవతారం. సకల మానవాళి అజ్ఞానాన్ని తీసివేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.